నమస్కారం. నమస్కారం.
సార్, నా గ్యారేజ్ కూర్చోండి సార్, డోర్ తగిలేదు సార్. ఇలా అయింది సార్ మామూలుగా.
ఇదే గ్యారేజ్.
సరైన ఎక్విప్మెంట్ సామాన్ లేదు సార్, మిషనరీ కానీ ఏమీ లేదు సార్.
కలెక్టర్ గారు
అవును సార్,
ఇప్పుడు రెండు ఇది కాలువపురం ఇల్లు కట్టలేరు కదా ఇక్కడ.
సార్ సార్
ఇక్కడ ఎట్ట చేయగలుగుతారు?
సార్ ఇక్కడ కాదు సార్, వేరే చోట పర్మనెంట్ ప్లేస్లో ఇస్తాం సార్. ఇది షెడ్ టెంపరీగా ఆయన తీసుకుంటాం.
ఎక్కడ ఇవ్వగలుగుతారు?
మన లేఅవుట్లో కూడా కామన్ స్పేసెస్, ఓపెన్ సైట్స్ ఉన్నాయి సార్.
అంటే ఐడల్ ప్లేస్ ఉందా?
Yes sir, yes sir, yes sir, identify చేసి ఇస్తాం.
ఒక మంచి ప్లేస్ ఐడెంటిఫై చేసి అక్కడ షెడ్ కట్టి నీకు ఎక్విప్మెంట్ ఎంత ఇస్తే అక్కడ పెట్టుకుంటాను.
పెట్టుకుంటాను, చేయగలుగుతాను సార్.
ఓకే,
ఈవీ వెహికల్స్ కూడా వస్తాయి కదా ట్రైనింగ్.
కాబట్టి నువ్వు అన్నీ పెట్టేసి అతని ట్రైనింగ్ ఇచ్చి skill development చేసి అక్కడనే కావాలంటే కార్పెంటర్ రెండు పక్క పక్కన పెట్టుకోవచ్చు, అది మొబైల్ పెడతారా?
దాంట్లో skill, yes sir, training, repair of EV vehicles, yes చూస్తాం సార్, ఆయన ఇంట్రెస్ట్ బట్టి. మొబైల్ అయితే అతను అన్ని చోట్లకి వెళ్ళి చేసుకుంటూ వస్తాం.
అదే ఫాలోఅప్ చేసి రెండు మీరు ఏం చేయగలుగుతారో వర్కౌట్ చేయండి, దానిపైన ఇది చేయండి సరిపోతుంది. నాకు వీళ్ళని సెటిల్ చేయాలి. ఓకే, మనం చేస్తాను.
సరే సార్.
ఇది అది అది
ఇది
తీసుకో.
పరికరాలు సార్, స్పానర్స్ సరిగ్గా లేవు సార్.
బ్యానర్ కూడా ఇరిగిపోయింది.
స్పానర్స్ కొన్ని ఇక్కడ పెట్టాను సార్, కొన్ని నేను ఉన్నా.
సాయంత్రానికి చేసి పంపించేయాలి, లేకుంటే ఇక్కడ ఉండదు కదా వెహికల్,
అవును సార్, అంతే సార్,
సాయంత్రానికి పంపించేయాల.
పంపించేస్తా.
ఈ మార్గం షెడ్ ఉంటే వచ్చేవాళ్ళు కూడా తక్కువ వస్తారు కదా,
అవును సార్.
వచ్చేవాళ్ళు కూడా నమ్మకం ఉండదు కదా, నీ దగ్గర అన్ని పనిముట్లు లేవని.
పని బాగానే చేస్తాం కానీ ఎక్విప్మెంట్ సామాన్లు పరికరాలు లేక.
అదే నీ దగ్గర పని నువ్వు పని చేయగలుగుతావు, పనిముట్లు కూడా ఉంటే అప్పుడు ఈజీగా ఉంటుంది. అట్లా లేకుండా ఉంటే నువ్వు ఎంత కష్టపడినా లాభం లే కదా.
అవును
ఓకే, నేను మాట్లాడతాను, మాట్లాడి చేయమంటాను అన్ని ధైర్యంగా ఉండు.
సార్. సరే.